Hello hi friends, welcome to my channel Sunitha Venkat creations Telugu YouTube channel. అందరికీ నమస్కారం అండి. ఈరోజు వీడియోలో మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు మహిళలు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ ప్రభుత్వం అదిరిపోయే రెండు శుభవార్తలు అయితే తీసుకురావడం జరిగింది. మరి ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా ప్రభుత్వం అనేక పథకాలను విడుదల చేయడం జరిగింది. మరి ఈ పథకాలే కాకుండా మరొక రెండు పథకాల ద్వారా కూడా ఈ డిసెంబర్ నెలలో మహిళల ఖాతాల్లోకి డబ్బులు వేయాలని చెప్పేసి ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడం జరిగిందనమాట. ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా మనకు స్త్రీశక్తి ఉచిత బస్సు ప్రయాణం కానీ, మూడు ఉచిత గ్యాస్ సిలిండర్లు కానీ, అలాగే తల్లికి వందనం అనే పథకాలను విడుదల చేసి ముఖ్యంగా డ్వాక్రా మహిళలకైతే మరిన్ని పథకాల ద్వారా కూడా మేలు చేయడం జరిగింది. ఈ నేపథ్యంలోనే తాజాగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా మరొక రెండు పథకాల ద్వారా ఈ యొక్క డబ్బులు ఇవ్వాలని చెప్పి నిర్ణయం తీసుకోవడం జరిగింది. మరి ఏ ఏ పథకాలు అమలు కాబోతున్నాయి మహిళలకు ఈ డిసెంబర్ నెలలో, మరి ఏ పథకాల ద్వారా మహిళలు లబ్ధి పొందవచ్చు, దీనికి సంబంధించి అర్హతలు ఏంటి, అనర్హతలు ఏంటి అనే వివరాలన్నీ కూడా రాష్ట్ర ప్రభుత్వం ఇక్కడ మీకు అందించడం జరిగింది. మరి వివరాలన్నీ కూడా మీరు తప్పకుండా తెలుసుకుని దాని ప్రకారం కనుక మీరు రెడీ అయితే మీరు ఖచ్చితంగా ఈ పథకాలకు అప్లై చేసుకున్న తర్వాత మీకు రెండు పథకాల ద్వారా కూడా డబ్బులు జమ అవుతాయి అని చెప్పేసి ప్రభుత్వం అయితే చెబుతుంది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ, ప్రతి ఒక్క మహిళ కూడా వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూసేయండి. మీరు ఎప్పుడైతే చివరి వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. వీడియోను చివరి వరకు చూడడమే కాకుండా వీడియోను లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్కు షేర్ చేయండి. అలాగే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని నోటిఫికేషన్ గంట ఆన్లో పెట్టుకోవడం మర్చిపోవద్దు. మరి వివరాల్లోకి వెళ్ళినట్లయితే కనుక మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా ఎవరికి మేలు జరుగుతుంది, ఎవరికి డబ్బులు రాబోతున్నాయి, ఎవరికి డబ్బులు వస్తే ఎవరికి డబ్బులు రావు, అర్హులు ఎవరు, అనర్హులు ఎవరు, ఆ ప్రూఫ్స్తో అప్లై ఏ ప్రూఫ్స్తో అప్లై చేసుకోవాల్సి ఉంటుందనే వివరాలన్నీ కూడా ఇప్పుడు మనం తెలుసుకుందాం. ముఖ్యంగా మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా ఏపీ ప్రభుత్వం అదిరిపోయి రెండు శుభవార్తలు అయితే తీసుకొచ్చి ఒక్కొక్క మహిళకు కూడా ఈ యొక్క రెండు పథకాల ద్వారా కూడా డబ్బులు ఇవ్వాలని చెప్పేసి ప్రభుత్వ నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఇందులో ముఖ్యంగా మనకు మొట్టమొదటిగా మహిళలకు అమలయ్యేటువంటి పథకం మనకు పదహైదు వందల రూపాయల పథకం, అంటే ఆడబిడ్డ నిధి అనే పథకం అన్నమాట. మరి ఈ ఆడబిడ్డ నిధి పథకం ద్వారా ప్రతి నెల కూడా పదహైదు వందల రూపాయల చొప్పున సంవత్సరానికి పద్దెనిమిది వేల రూపాయలు. మరి సంవత్సరానికి పద్దెనిమిది వేల రూపాయలు రావాలి అంటే ఖచ్చితంగా మనందరం కూడా కొన్ని అప్డేట్స్ అయితే చేసుకోవాలి. మరి అప్డేట్స్ అన్నీ కూడా చేసుకొని సిద్ధంగా ఉంటేనే మనకు ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకం ద్వారా ప్రతి సంవత్సరం కూడా పద్దెనిమిది వేల రూపాయలు వస్తాయి. మరి ఈ యొక్క పథకానికి సంబంధించినటువంటి దరఖాస్తులను స్వీకరించేందుకు ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా ఇప్పటికీ అనేక అప్డేట్స్ అయితే తీసుకొచ్చింది.
ఈ పథకానికి సంబంధించి ముఖ్యంగా ఈ పథకానికి అప్లై చేసుకోవాలంటే కొన్ని మనం అర్హతలు అనేటివి కలిగి ఉండాలన్నమాట. ఇందులో కొన్ని అర్హతలను చూద్దాం. ఇక ఎవరికి ఈ పథకం రాదని కూడా చెప్తాను. అలాగే ఈ పథకానికి ఎప్పటి నుంచి దరఖాస్తులు స్వీకరిస్తారు, తర్వాత ఈ పథకానికి సంబంధించిన డబ్బులు ఎప్పటి నుంచి వస్తాయి అనేది గనుక ముఖ్యంగా చూస్తే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి మహిళ కూడా మనకు ఇక్కడ ఈ యొక్క అప్డేట్స్ని అయితే తీసుకురావడం జరిగింది. అంటే ప్రతి మహిళ కూడా ఈ అప్డేట్ అనేది ఉపయోగపడుతుంది. ముఖ్యంగా ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా ఎస్సీ, ఎస్టీ, బీసీ, ఈ మైనారిటీ కులాలకు సంబంధించినటువంటి పద్దెనిమిది నుంచి యాభై సంవత్సరాల లోపు ఉన్నటువంటి మహిళలు ఉన్నారో వారందరికీ ఈ పథకం అనేది వర్తిస్తుంది. మరి ఈ పద్దెనిమిది నుంచి యాభై సంవత్సరాల లోపు ఉన్నటువంటి మహిళలంతా కూడా తప్పనిసరిగా రేషన్ కార్డు కలిగి ఉండాలి, ఆధార్ కార్డు కలిగి ఉండాలి, బ్యాంక్ అకౌంట్ అనేది కలిగి ఉండాలి. మరి ఈ మూడు ప్రూఫ్స్తో పాటు మీరు అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. ఈ పథకానికి మూడు ప్రూఫ్స్తో మీరు అప్లై చేసుకుంటే గనక మళ్ళీ కూడా ప్రభుత్వం మిమ్మల్ని వెరిఫికేషన్ చేసి మీరు అర్హులా కాదా అని చెప్పేసి నిర్ధారించడం జరుగుతుంది. అప్పుడు మీకు ఈ యొక్క రెండు పథకాల ద్వారా కూడా డబ్బులు వస్తాయి. మీరు అర్హులా కాదా అని చెప్పేసి నిర్ధారించుకున్న తర్వాత మీ ఖాతాల్లోకి ఈ యొక్క డబ్బులు వస్తాయి. అంతే తప్ప మీరు అప్లై చేసుకున్నంత మాత్రాన మీకు ఈ యొక్క డబ్బులు అయితే రావు. ఇక ఇవి ప్రాథమికంగా ఇవి అర్హతలు అన్నమాట. మరి అక్కడ అనర్హతలు కనుక చూస్తే ముఖ్యంగా ఆరు రకాల ధృవీకరణ అంటే ఎవరికైతే మూడు వందల యూనిట్ల కంటే ఎక్కువగా కరెంటు బిల్లు వస్తుందో, ఎవరైతే మనకు నాలుగు చక్రాల వాహనం కలిగి ఉన్నారో, ఎవరైతే ఇన్కమ్ ట్యాక్స్ కడుతూ ఉన్నారో, ఎవరికైతే మెట్ట మాగాని భూమి పదమూడు ఎకరాల కంటే ఎక్కువ ఉందో, ఎవరికైతే మనకు పట్టణాల్లో అంటే మున్సిపాలిటీ ఏరియాల్లో వెయ్యి చదరపు అడుగుల కంటే ఎక్కువగా స్థలం ఉందో, ఎవరికైతే ప్రభుత్వ ఉద్యోగులుగా ఉన్నారో వీళ్ళందరికీ కూడా ఈ పథకం వర్తించదని చెప్పేసి ప్రభుత్వం మరొకసారి సిద్ధం చేసింది. అందులోనూ మిగిలినటువంటి జనరల్ కేటగిరీ వాళ్ళు అంటే ఓసీ వాళ్ళకైతే ఈ పథకం రాదని కూడా ప్రభుత్వం అయితే చెప్తుందన్నమాట. కేవలం S C, S T, B C, E B C, minority కులాలకు సంబంధించినటువంటి మహిళలకు మాత్రమే మనకు డబ్బులు వస్తాయి తప్ప వేరే వారికి డబ్బులు వచ్చేటువంటి అవకాశమే లేదు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా సిద్ధంగా ఉండి ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులను అయితే మీరు తప్పకుండా తీసుకోవాల్సి ఉంటుంది. మరి ఈ పథకానికి సంబంధించి ప్రభుత్వం ఈ యొక్క అర్హతలు అనర్హతలను మరొకసారి నిర్దేశించింది. ఇక గతంలో కూడా వయసు అనేది మనకు యాభై తొమ్మిది సంవత్సరాలు ఉండేది. అప్పుడు వయసును కూడా తగ్గించేయడం జరిగింది. అంటే కేవలం పద్దెనిమిది నుంచి యాభై సంవత్సరాలు ఉంటే చాలని చెప్పేసి ప్రభుత్వం చెబుతుంది. అలాగే ఈ ఆరు రకాల ధృవీకరణతో పాటుగా ఎవరైతే రేషన్ కార్డు లేదో, ఎవరైతే మనకు అంటే రేషన్ కార్డు లేకుండా ఉన్నారో వారికి ఈ యొక్క పథకం అనేది రాదు. అలాగే ఎవరైతే పెన్షన్ తీసుకుంటున్నారో ప్రతి నెల కూడా రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి ఎన్టీఆర్ సామాజిక భద్రతా పెన్షన్ పొందుతూ ఉన్నారో ఈ పెన్షన్ పొందుతున్నటువంటి వారికి ఈ యొక్క పథకం డబ్బులు రావని చెప్పేసి ప్రభుత్వం ఇక్కడ స్పష్టం చేయడం జరిగింది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి మహిళ కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకొని ఈ యొక్క పెన్షన్ల ద్వారా మీరు లబ్ధి పొందాలి అంటే ఇవన్నీ కూడా మీరు అప్డేట్ చేసుకోవాల్సినటువంటి అవసరం అయితే ఉంటుందన్నమాట. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క ప్రభుత్వం చెప్పినట్లుగా మనకు ఆడబిడ్డ నిధి పథకం ద్వారా మీకు పదహైదు వందల రూపాయల చొప్పున సంవత్సరానికి పద్దెనిమిది వేల రూపాయలు ఇచ్చేటువంటి పథకాన్ని అయితే ప్రభుత్వం ఈ డిసెంబర్ నెలలో దరఖాస్తులు అయితే స్వీకరిస్తుంది. అర్హత ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ కూడా దరఖాస్తు చేసుకోవచ్చు. Ration card, Aadhaar card, bank account, phone number తప్పనిసరి అన్నమాట. వీటితో పాటు మీరు గనక అప్లై చేసుకుంటే మీ అర్హతలను పరిశీలించి ప్రభుత్వం మీకు ఈ పథకంలో చోటు కల్పిస్తుంది. మరి ఈ పథకానికి మీకు అర్హత సాధించిన తర్వాత కొన్ని పనులు చేసుకోవాలి. ముఖ్యంగా ఈ పథకంలో మీరు గనక అర్హులు జాబితాలో లిస్టు పేరు వచ్చింది, చోటు వచ్చింది అనుకుంటే, అంటే అర్హుల లిస్టులో మీ పేరు ఉంది అని అనుకుంటే తప్పకుండా మీరు ఈకేవైసీ అనేది చేసుకోవాలి. ఇప్పటికే ప్రభుత్వం ఈకేవైసీకి సంబంధించి అనేక అప్డేట్స్ని అయితే అందిస్తుంది. ముఖ్యంగా ఈ నెల ముప్పై లోపు మీరు ఈకేవైసీ పూర్తి చేయాలని చెప్పేసి ప్రభుత్వం అయితే చెబుతుంది. రేషన్ కార్డు కలిగినటువంటి వారు, అంటే ఇప్పుడు కొత్తగా స్మార్ట్ కొత్త స్మార్ట్ రేషన్ తీసుకున్నటువంటి వారు వెంటనే కూడా మీ యొక్క రేషన్ దుకాణానికి వెళ్ళి, గ్రామ వార్డు సచివాలయానికి వెళ్ళి మీకు ఈకేవైసీ ఉందా లేదా అనేది చెక్ చేయించుకొని అక్కడ ఈకేవైసీ కనుక లేకపోతే మీరు మీ కుటుంబం అంతా కూడా వెళ్ళి ఈకేవైసీ అనేది కంప్లీట్ చేయాలని చెప్పేసి ప్రభుత్వం అయితే చెబుతుంది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలు వెంటనే కూడా ఈకేవైసీ పూర్తి చేయండి. అలాగే మనకు బ్యాంక్ అకౌంట్కు ఎన్పిసిఐ లింక్, అంటే మీ యొక్క బ్యాంక్ అకౌంట్ ఏదైతే ఉందో ఆ బ్యాంక్ అకౌంట్కి ఆధార్ ఫోన్ నెంబర్ లింక్ అనేది చేయాలి. మరి మీరు ఎప్పుడైతే ఎన్పిసిఐ లింక్ చేస్తారో అప్పుడే మీ ఖాతాల్లోకి ఈ యొక్క డబ్బులు అయితే రావడం జరుగుతుందన్నమాట. మరి ఎన్పిసిఐ లింక్ అనేది తప్పనిసరిగా చేసుకోండి. ఎన్పిసిఐ లింక్ ఉంటేనే మీ ఖాతాల్లోకి డబ్బులు వస్తాయి తప్ప ఎన్పిసిఐ లింక్ అనేది లేకపోతే గనక మీకు డబ్బులు వచ్చేటువంటి ఛాన్సే లేదు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా సిద్ధంగా ఉండి ఈ యొక్క ఎన్పిసిఐ లింక్ అనేది తప్పనిసరిగా చేసుకోండి. ఈకేవైసీ ఎన్పిసిఐ లింక్ తప్పనిసరిగా చేసుకోండి. డిసెంబర్ నెలలో ప్రభుత్వం దరఖాస్తులు స్వీకరిస్తుంది. డిసెంబర్ నెలలో తప్పకుండా అప్లై చేసుకోండి. అప్లై చేసుకుంటేనే మీకు మొట్టమొదటిగా జనవరి ఒకటవ తారీఖున ఈ యొక్క ప్రతి నెల కూడా పదహైదు వందల రూపాయలు చొప్పున సంవత్సరానికి పద్దెనిమిది వేల రూపాయలు డబ్బులు అనేది మీకు అందుతాయి. జనవరి నెల సంబంధించి పదహైదు వందలు మీకు జమ అవ్వడం జరుగుతుంది. ఇక రెండో పథకం చూసుకుంటే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా ప్రభుత్వం మనకి పెన్షన్ రూపంలో ప్రతి నెల కూడా నాలుగు వేల రూపాయలు అయితే ఇవ్వబోతోంది. మరి ఈ పెన్షన్ కూడా డిసెంబర్ నెలలోనే మనకు దరఖాస్తులు అయితే స్వీకరించబోతున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలంతా కూడా ఇక్కడ ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలంతా కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా మహిళలు ఉన్నారో, అంటే వితంతు మహిళలుండి వితంతు మహిళలు కానీ ఒంటరి మహిళలు కానీ ఇప్పుడు ప్రస్తుతానికైతే స్పౌస్ పెన్షన్కి అయితే అవకాశం ఇచ్చింది ప్రభుత్వం. అంటే ఎవరి భర్తకైతే పెన్షన్ వస్తుంటే ఆ భర్త కనుక చనిపోయి ఉంటే ఆ భర్త ఫింక్షన్ను భార్యకు బదిలీ చేస్తున్నారు. దీన్నే స్పౌస్ ఫింక్షన్ అంటారు. ఈ స్పౌస్ ఫింక్షన్కి అయితే మీరు అప్లై చేసుకోవడానికి అవకాశం ఉంది, ఎటువంటి ఇబ్బంది లేదు. మరి స్పౌస్ ఫింక్షన్కు చాలామంది అప్లై కూడా చేసుకున్నారు. ప్రతి నెల కూడా స్పౌస్ ఫింక్షన్లు పొందుతున్నారు. మరి డిసెంబర్ ఒకటవ తారీఖున కూడా స్పౌస్ ఫింక్షన్ అయితే వస్తాయన్నమాట. మహిళలందరికీ కూడా మరి డిసెంబర్ నెలలోనే మనకు మిగిలినటువంటి వారు ఒంటరి మహిళలు కానీ, భర్తకు ఫింక్షన్ రాకుండా భర్త చనిపోయినటువంటి వితంతు మహిళలు కానీ, వీళ్ళందరికీ కూడా ప్రభుత్వం అయితే అవకాశం ఇవ్వాలని చెప్పేసి నిర్ణయం తీసుకోవడం జరిగింది. మరి డిసెంబర్ నెలలో రెండో వారంలో మనకి ఈ యొక్క ఫింక్షన్లకు అప్లై చేసుకోవడానికి ప్రభుత్వం అవకాశం కల్పిస్తుంది. మరి రెండో వారంలో ప్రతి ఒక్కరు కూడా ఫింక్షన్లకు కనుక అప్లై చేసుకుంటే మీకు జనవరి ఒకటో తారీఖు నుంచి కూడా మహిళలకు నాలుగు వేల రూపాయలు ఫింక్షన్ అనేది ప్రభుత్వం అయితే మనకి ఇవ్వడం జరుగుతుందన్నమాట. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి మహిళ కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని మరి ఖచ్చితంగా ప్రతి మహిళ కూడా ఈ యొక్క పథకానికి అంటే ఈ ఫింక్షన్లు కూడా అప్లై చేసుకోండి. మీరు మీ అర్హతలను బట్టి మీకు రాష్ట్ర ప్రభుత్వం ఈ ఫింక్షన్లు అయితే పంపిణీ చేస్తూ ఉంటుందన్నమాట. మీకు ఎటువంటి ఇబ్బంది ఉండదు. ఇప్పటికే స్పోర్ట్స్ ఫింక్షన్లు వస్తున్నాయి. మిగిలినటువంటి వాళ్ళంతా కూడా మాకు ఎప్పుడు ఇస్తారా ఫింక్షన్లకు అవకాశం అని చెప్పి ఇదివరకు కూడా అడిగారు. మరి ఎట్టకేలకు రాష్ట్ర ప్రభుత్వం స్పందించి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా ఎన్టీఆర్ సామాజిక భరోసా పెన్షన్ కింద వితంతు మహిళలు, ఒంటరి మహిళలు వీళ్ళందరికీ కూడా ప్రతి నెల కూడా నాలుగు వేల రూపాయలు ఇవ్వడానికి సిద్ధమైపోయింది. మరి డిసెంబర్ నెలలో దరఖాస్తులు స్వీకరిస్తారు. దరఖాస్తులు స్వీకరించి ఈ యొక్క పెన్షన్కు అప్లై చేసుకోవడానికి మీరు ఖచ్చితంగా మీ భర్త డెత్ సర్టిఫికెట్, మీ భర్త ఆధార్ కార్డు, అలాగే మీ ఆధార్ కార్డు, రేషన్ కార్డు తప్పనిసరిగా కలిగి ఉండాలి. మీ భర్త డెత్ సర్టిఫికెట్ తప్పనిసరి అండి, ఉంటేనే మీకు వితంతు పెన్షన్ ఉంటుంది, లేకపోతే పెన్షన్ అయితే రాదు. ఇక ఒంటరి మహిళలకైతే కనుక ప్రత్యేకంగా మీరు ఒంటరిగా దగ్గర ఇక ఈ సర్టిఫికెట్ కలిగినటువంటి ఒంటరి మహిళలకు కూడా మనకు ఈ యొక్క పెన్షన్ అనేది ఇవ్వడం జరుగుతుందన్నమాట. ప్రతి నెల కూడా నాలుగు వేల రూపాయలు. మరి ఈ విధంగా మీరు అప్లై చేసుకోవడానికి సిద్ధంగా ఉండండి. మీకు పెన్షన్ అయితే ప్రభుత్వం అయితే పంపిణీ చేయబోతోంది. మరి దీంతో పాటుగా మనకు ఇక్కడ రెండోది చూసుకుంటే రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మహిళలు ఉన్నారో వారందరికీ కూడా ఇప్పటికే మన ప్రతి నెల కూడా పదహైదు వందల రూపాయల పథకం గురించి మాట్లాడుకున్నాం. ఇప్పుడు రెండోది ప్రతి నెలలో కూడా నాలుగు వేల రూపాయల పెన్షన్ అయితే ఇవ్వబోతున్నారు. ఈ రెండు పథకాలకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం డిసెంబర్ నెలలో అంటే వచ్చే డిసెంబర్ రెండవ వారంలో దరఖాస్తులు స్వీకరించి వచ్చే ఏడాది జనవరి నుంచి కూడా రెండు పథకాలకు సంబంధించి ఒక్కొక్క మహిళకు కూడా ప్రతి నెల పదహైదు వందల రూపాయలు, అలాగే మనకు ప్రతి నెల నాలుగు వేల రూపాయల కింద వితంతు పెన్షన్లు అయితే పంపిణీ చేయడం జరుగుతుంది. ఇది రాష్ట్ర వ్యాప్తంగా మనకు మహిళలకు అదిరిపోయే రెండు శుభవార్తలకు సంబంధించి వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. Thanks for watching. Thank you. Have a nice day.